నమస్తే అండి, నేను రజాక్. ఇంతకుముందు నేను ఒక వీడియో పెట్టినాను. అదేంటంటే ఒక బీజేపీ మంత్రి గారు ముస్లింల దగ్గర ఏ వస్తువులు కూడా కొనొద్దు, మతాన్ని అడిగి మాత్రమే, వాళ్ళు హిందువులు అయితేనే వాళ్ళ దగ్గర మీరు పర్చేస్ చేయండి, ఏదైనా వస్తువు కొనండి అని చెప్పినారు. సో దాంట్లో చాలామంది అగెనిస్ట్గానే మాట్లాడినారు. సో మీ ఒపీనియన్ అన్నిటికీ కూడా నేను రెస్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు మతం అడిగి మరీ కాల్చారు, మతం అడిగి మరీ చంపారు, అతి పాశవికంగా చంపారు. చిన్న పెళ్ళైన కొత్త పెళ్ళైనటువంటి వ్యక్తులను కూడా చూడలేదు. అదేవిధంగా హిందూ అని తెలిస్తే చాలు అతి పాశవికంగా చంపినారు. కాబట్టి మీ అందరిలో కూడా ఆ బాధ అనేది ఉంటుంది. సో నాకు ఆ బాధ అయితే అర్థమైంది. బట్ మా మీద ప్రస్తుతం ఉన్నటువంటి మచ్చ ఏదైతే ఉన్నా అది ఇంకా పోయేది లేదు, సచ్చేది లేదు. ప్రతి ఒక్కరు కూడా టార్గెట్ చేస్తూనే ఉంటారు. ఇంకా దానికి అందరూ కూడా ముస్లిమ్స్ కమ్యూనిటీ అంతా కూడా సిద్ధమైపోవాలి, నేను కాదనట్లేదు. ఇంకా రెండోది ఏంటంటే టెర్రరిస్టులు ముస్లిం కమ్యూనిటీలో ఉండొచ్చేమో కానీ ముస్లింలు అందరూ కూడా టెర్రరిస్టులు కాదని ఒక విషయాన్ని అయితే గమనించండి. రెండోది ఏంటంటే మీరు కొనాలా వద్దనేది తప్పనిసరిగా అడిగే కొనుక్కోండి. ఎందుకంటే మీ ఇష్టం. ఇంకా ఎందుకంటే నాకు తెలిసి 95% వరకు అలాంటి బ్యాచ్ అయితే ఉండదు. మీరు ఎక్కడో చూసి ఉంటారు, మీ కాలేజ్లోనో స్కూల్స్లోనో మీ ఫ్రెండ్స్లోనో మేబీ వాళ్ళల్లో ఎవరో కూడా మీకు టెర్రరిస్ట్లా కనిపించరు. బట్ ఏంటంటే టెర్రరిస్ట్ బ్యాచ్ అనేది ముస్లిం కమ్యూనిటీలో చాలా భారీ స్థాయిలో ఎక్కడ ఏ దేశంలో ఏం జరిగినా కానీ దాని వెనక మూలాలు ఉంటున్నాయి. కాబట్టి తప్పనిసరిగా ఆ మచ్చ మోయాల్సిందే. ఎందుకంటే వీళ్ళు ఎలాంటి చేసినా చేయకపోయినా కూడా మీరు చూడండి, ఈ మళ్ళీ టెర్రరిస్ట్ అటాక్లు ప్రపంచంలో ఎక్కడ జరిగినా దాని మూలాలు మాత్రం pakistan కి సంబంధించి జరుగుతాయి అన్నమాట. తాలిబాన్లనో లేకపోతే లష్కరే తోయిబానో లేకపోతే ఇంకొకటి ఇంకొకటనో వీళ్ళందరూ కూడా ఈ pakistan కి సంబంధించినటువంటి ఉగ్రమోకే అనమాట. ప్రపంచంలో అది యుఎస్లో జరిగినా ఎక్కడ జరిగినా ఈ మోకంతా కూడా pakistan నుంచే ఉంటుంది, ఇండియా నుంచి వీళ్ళ ఆనవాళ్ళు అయితే ఉండవు. బట్ ఒకటైతే చెప్తాను, కాశ్మీర్లో ఈ టెర్రరిస్ట్ మొక్కి సపోర్ట్ చేసే బ్యాచ్ లేదంటే ఉందని నేను నమ్ముతాను. ఎందుకంటే ఒక బ్యాచ్ 300 కిలోమీటర్ల నుంచి వచ్చి మన దేశానికి సంబంధించినటువంటి 28 మందిని అతి పాశవికంగా చంపిందంటే లోకల్గా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల చేతి వాటాలు లేకపోతే ఎందుకు జరుగుతాయని కూడా నేను నమ్ముతాను. నేను ఎప్పుడు కూడా ఒక విషయాన్ని గుడ్డిగా సమర్థించడం కానీ అలా అని చెప్పేసి గుడ్డిగా అపోజ్ చేయడం ఎప్పుడు నేను చేయను అనమాట. సో మీరు గమనించండి, ఒక పర్సన్ 300 కిలోమీటర్లు అది కూడా నడుచుకుంటా వచ్చి, లేదంటే ఒక గుంపు నడుచుకుంటా వచ్చి ఒక ప్రాంతంలో ఉండకుండా తినకుండా స్టే చేయకుండా టెర్రరిస్టులు వాళ్ళు వచ్చి ఒక 28 మందిని చంపేసినారంటే మనం అర్థం చేసుకోవచ్చు లోకల్గా కూడా వాళ్ళకి ఎంతో కొంత ఉంది. సో ఇప్పటికే 2-3 ఇళ్లనైతే కూర్చున్నారు, ఈ ఉగ్రమొక్క సపోర్ట్ చేసినటువంటి బ్యాచ్ యొక్క ఇళ్లనైతే పేల్చేసినారు. సరే మళ్ళీ చెప్తున్నా, మీ అందరి ఒపీనియన్స్ అందరినీ కూడా నేను రెస్పెక్ట్ చేస్తాను. సో నేను ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి లెక్క ప్రకారం నేను కూడా అందరూ మాట్లాడినట్టు, ఎవరో తులసి చంద్ మాట్లాడినట్లు లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడినట్లు నేను ఎక్కడా కూడా ఇంటెలిజెన్స్ ఏంటి లేకపోతే ఇంకోటి ఏంటి ఇంకోటి ఏంటి, బిఎస్ఎఫ్ ఏం చేస్తుందో ఆర్మీ ఏం చేస్తుందో నేను అడగట్లే. ఎందుకు అడగట్లేదంటే సో అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అప్పటికప్పుడు ఏముందో మనకు తెలియదు. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో జరగకూడని పరిస్థితులు జరిగినప్పుడు తప్పనిసరిగా మనం కేంద్ర ప్రభుత్వానికి మద్దతు నిలగాలి తప్ప వాళ్ళని డిమోరల్ చేస్తూ లేదంటే వాళ్ళు ఏదో ఒక మంచి స్టెప్ తీసుకుంటున్నారు, ఒక అటాక్ చేయడానికి ముందుకెళ్తున్న టైంలో మనం వాళ్ళ వెనక్కి లాక్కొచ్చే విధంగా కామెంట్స్ చేయడము, అదేవిధంగా ప్రజల్లో ఒక ఉత్సాహం, ఇలాంటి టైంలో ఇంత అటాక్ చేస్తే ప్రజల్లో కూడా ఒక నిరుత్సాహం ఉంటుంది. తప్పనిసరిగా మనం అటాక్ చేయాలని ఒక కోరిక ఉంచాలి తప్ప, అంటే తప్పనిసరిగా వాళ్ళ మీద అటాక్ మనం పగ తీర్చుకొని ఎవరైతే మరణించారో వాళ్ళకి తప్పనిసరిగా ఆ మరణానికి ఒక వాల్యూని అయితే ఒక క్రియేట్ చేయాలి కాబట్టి అది చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అందులో భాగంగానే ఇప్పటి వరకు మీరు చూడండి, ఒక్క వీడియోలో కూడా మన కేంద్ర ప్రభుత్వాన్ని నేను డిఫేమ్ చేయలేదు. ఎందుకు చేయలేదంటే నాకు ఆ రెస్పెక్ట్ ఉంది. జరగకుండా అంశం జరిగిపోయింది, తెలుసో తెలియకో జరిగిపోయింది. బట్ తెలుసుకున్న తర్వాత తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటనే దాని మీదే నేను మాట్లాడతాను అనమాట. ఇప్పుడు కూడా అదే, ఈరోజు ఒక మంత్రి గారు చెప్పినారు కాబట్టి దాన్ని మీ ముందు పెట్టినా అసలు మీ ఒపీనియన్ ఎలా ఉంటుంది, ఒకవేళ కొనొచ్చా కొనకూడదా అంటే మీలో చాలామంది అంటున్నారు కొనొద్దనో కొనాలనో మనుషుల్ని పట్టించుకోవద్దనో అదనో ఇదనో. నేనైతే ఒకటే చెప్తున్నా, అది మీ ఇష్టం. బట్ ఒకటి, ఇండియాలో ఉన్నటువంటి ముస్లింలు అందరూ టెర్రరిస్టులు కాదు, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ముస్లింలు అందరూ టెర్రరిస్టులు కాదు, సో మీ ఫ్రెండ్స్ టెర్రరిస్టులు కాదు. టెర్రరిస్ట్ బ్యాచ్కి రియల్ వీళ్ళకి సంబంధాలు ఉండవు. కానీ కొన్ని కొన్ని దేశంలో ఉన్న బోర్డర్లో మరి ముఖ్యంగా ఆ pakistan తో అంటుకున్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి వాళ్ళకి ర్యాపోలు ఉన్నాయి. ఆ మాట వాస్తవం. అందుకే మన దేశంలో ఈ రేంజ్లో అటాక్లు అయితే జరుగుతున్నాయి. ఈ ఉగ్రమోక మొత్తాన్ని కూడా సమూలంగా వేసేయాలి, కుదిరితే ఆ pakistan కూడా వేసేసిన దరిద్రం మనకి సగం పోద్దని చెప్పేసి నమ్మేటటువంటి వ్యక్తిని నేను. సో ఇదనమాట, నేను మీ యొక్క అందరి ఒపీనియన్ అయితే నేను రెస్పెక్ట్ చేస్తాను ఈ సందర్భంగా. ఎందుకంటే హిందూ మతాన్ని అడిగి మరీ కాల్చినారంటే ఎంత ఘోరం. చంపేదేదో ముస్లింలు కూడా చంపొచ్చు కదా, చంపేయచ్చు కదా. కానీ వాళ్ళకి ఏం కావాలంటే హిందూ ముస్లిం గొడవలే కావాలి. మొన్న ఎగ్జాక్ట్గా మీరు చూస్తే pakistan కి సంబంధించిన జనరల్ కూడా ఇదే మాట్లాడినాడు, హిందూ ముస్లిం india pakistan వాళ్ళకి గొడవలే కావాలి. మన దేశంలో రెండు మతాల మధ్య ఘర్షణ ఏదైతే ఉంటుందో అది మన దేశాన్ని కిందకి లాగేస్తుంది అని చెప్పేసి వాళ్ళకి తెలుసు అనమాట. అందులో భాగంగానే టాక్టికల్గా గేమ్ ఆడినారు, ఆ గేమ్లో సక్సెస్ అయినారు. మరి మన దేశం ఎలాంటి రియాక్షన్ ఇస్తుందో దానికోసం అయితే నేను ఎదురు చూస్తానా. ఇష్టం మాత్రం చెప్తున్నా కదా, లేపితే ఈసారి అఖండ భారత్ అయిపోవాలి. ఆ పక్కన ఉన్న బంగ్లాదేశ్ కూడా కుదిరితే తెచ్చేసుకోవాలి. ఆ మోక ఉగ్రమోక ఎక్కడ ఉందో వాళ్ళ కుంకటి వేళతో పెగిలిచ్చేయాలన్నమాట. సో అప్పుడు మాత్రమే మనం ప్రశాంతంగా బతకగలుగుతాం. ఎవడో చేసిన పనికిమాలిన పనికి ఎంటైర్ కమ్యూనిటీ మొత్తం కూడా ఈ మచ్చ మాయడం ఏదైతే ఉందో, ఇంకా ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్తే ఈ సందర్భంగా మీరు చూడండి, ఈ pakistan కి సంబంధించిన ముస్లిం కమ్యూనిటీ కావచ్చు, బంగ్లాదేశ్ ముస్లిం కమ్యూనిటీ కావచ్చు, ఇండియాలో ఉన్నటువంటి ముస్లిం కమ్యూనిటీని చూడండి. కానీ మీరు అక్కడ పక్కన ఉన్నటువంటి వీళ్ళందరికీ ఏంటంటే హిందువుల్ని ముస్లింలుగా మార్చాలనో ఏదో చేయాలని చెప్పేసి pakistan బంగ్లాదేశ్ ట్రై చేస్తాడు కదా. కానీ మీరు చూడండి, అరబ్స్ ఎక్కడ కూడా అది కోరుకోరు. వాళ్ళ బతికేదో వాళ్ళు బతుక్కుంటారు, వాళ్ళ జీవనశైలి వాళ్ళు వాళ్ళ లైఫ్ని ఎంజాయ్ చేయడం చేస్తారు. కానీ వీళ్ళకి మాత్రం ఏంటంటే రాజకీయాల పరంగా కావచ్చు, వ్యక్తిగతంగా పరంగా కావచ్చు, హిందువుల మీద అటాక్స్ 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 అటాక్స్. నేను ఎందుకు యాక్సెప్ట్ చేసినానంటే మచ్చని తప్పదు, ఈ మందే చేస్తున్నారు, లేచినప్పటి నుంచి ఖురాన్ చదువుతారు, 5 పూటలు నమాజ్ చేస్తారో లేదో తెలియదు. కానీ ఇంత దుర్మార్గానికి పాల్పడితే ఇంకేం చేస్తాం, భరించాలి తప్పదు.